महात्मा बसवेश्वर महाराज की जय। లింగాయత్ ఐక్యత! లింగాయత్ ఐక్యత! లింగాయత్ ఐక్యత! महात्मा बसवेश्वर महाराज की
जय।
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం నమః శివాయ. మహాత్మా బసవేశ్వర్ మహారాజ్ की జై. నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మంత్రిమండలి యొక్క నిర్ణయం మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీరశైవ లింగాయతుల యొక్క అభ్యున్నతి కొరకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు కోసం తెలంగాణ రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అలాగే ఈ కార్పొరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వీరశైవ లింగాయతులకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగడానికి ఇది దోహదపడుతుంది. కాబట్టి ఈ విధంగా నిన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రిమండలి యొక్క నిర్ణయంలో వీరశైవ లింగాయతుల యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది నిర్ణయం తీసుకోవడంతో మేము ఈ తెలంగాణ ప్రభుత్వానికి పూర్తిగా కృతజ్ఞతులై ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, అలాగే వారి యొక్క మంత్రిమండలికి, ముఖ్యంగా బీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే ఈ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటు కోసం కృషి చేసినటువంటి తెలంగాణ వీరశైవ లింగాయత్ కమిటీ యొక్క సభ్యులకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా సురేష్ షెట్కార్ గారు, అలాగే రాష్ట్ర కమిటీ యొక్క వారి యొక్క కృషి మేరకు ఈ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో తెలంగాణలో ఉన్నటువంటి లింగాయత్ సమాజానికి మేలు జరగాలని, రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం వీరశైవ లింగాయతుల కోసం ప్రత్యేకమైనటువంటి